నల్గొండ జిల్లా నకికల్ పట్టణంలో టిఆర్ఎస్ శ్రేణులు పార్టీ నేత కేటీఆర్ పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారి చేతుల మీదుగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు అనంతరం ఆయనే స్వయంగా రక్తదానం చేసి ఇతరులకు స్ఫూర్తిగా నిలిచారు ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు కేటీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు త్వరలో కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణను దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే నాయకుడిగా కేటీఆర్ నిలుస్తాడు అని అన్నారు ತಾತ ಕೊ <mehran -urai> <descriptor> <muchyart> <breakdown printed> <him> <rosient> ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ పైన ఏం లేదు సార్ కానీ గుంటగా గుంట మేఘం పడుతుంది పై పై గుడ్ పై గుడ్ బారామ జరిగా కొంచెం ఈ రోజు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ యువ నాయకుడు తెలంగాణ అంటే ప్రపంచ వ్యాప్తంగా దాడు చెప్పిన ఒక్క యువత బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మా కేటీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశ వ్యాప్తంగా కూడా తెలంగాణ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి అక్కడ పండుగ వాదర్ లాగా మరి ఈ రోజు వేడుకలు జరుపుకుంటారు ఈ రోజు నగర్కెళ్ళ నియోజకవర్గంలో నగర టౌన్ లో ఈ రోజు వందలాది మంది శ్రేణులు యువకులు రైతులు వచ్చి స్వచ్ఛందంగా వారి భక్తి సందర్భంగా నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని అడుగుపెట్టిన సందర్భంగా మరి వారికి ఆయురేదాలు అందించాలని భగవంతుని మరి పూజల కార్యక్రమం చేసి వారు వ్యాప్తంగా ఈ రోజు మొత్తం లాంటి కార్యక్రమం మొదలుపెట్టి ఈ రోజు నగర హెడ్ క్వార్టర్ లో ఇప్పటికీ శుక్రవారం దాదాపు నూట యాభై మంది వారి రక్తదానం కూడా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది దాదాపు రెండు మంది కూడా కేటీఆర్ గారి కోసం వారి పేరు ఎంతో మంది ప్రాణాలను కాపాడాలని చెప్పి ఆలోచన తోటి వారి రక్తదానం ఇచ్చే మా సోదరులందరికీ మరి అందరూ కూడా గ్రహిస్తున్నాం ఈ కార్యక్రమం పాల్పంచుకున్న మా మండల నాయకులు మున్సిపల్ చైర్మన్ లు మార్కెట్ కమిటీ చైర్మన్స్ ఎక్కువ్ లు మా నాయకులు దేశానికి ఒక దిక్సూచి మరి కేటీఆర్ గారు అని చెప్పి సందర్భం ఉత్సాహంతో పరుగులు పెడుతూ వారి జన్మదిన వేడుకలు గలంగా చెప్తూ వారికి మా గారు గారి తరపున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు దీవెన తోటి ప్రజల యొక్క సహకారంతో నాయకత్వంలో మరి టిఆర్ఎస్ పార్టీ ముందుకు తీసుకుపోయి మనందరూ వారి నాయకత్వంలో మన అనుసనగా నాయకత్వంలో మళ్ళీ అధికారం వచ్చే విధంగా మనం అడుగులు ముందుకేస్తూ ఖచ్చితంగా పేద పడుగు బలహీన వర్గాల కోసం అనేక రకాల సంక్షేమం తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో ఎంత అభివృద్ధి చేసినామో ఈ రెండు రెండు సంవత్సరాల కాలంలో అభివృద్ధి అనే గుంటు రాష్ట్రానికి రాష్ట్రాన్ని చూపి చూపించిన ఈ దివాల్ కోరిక ప్రభుత్వాన్ని గుణపడ చెప్పే విధంగా ఈ రోజు జరిగే కార్యక్రమాలు స్ఫూర్తి పెట్టుకున్న మా అందరం కూడా ఈ రెండు నర సంవత్సరాలు ఖచ్చితంగా కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేసి మా అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి హరీష్ గారి నాయకత్వంలో రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ గా కూడా మనం ఖచ్చితంగా మనం చేసిన కార్యక్రమాలని ప్రజల ముందు ఉంచి ఖచ్చితంగా మనం ఓట్డితే ఖచ్చితంగా మనకు మనకు ప్రజలు అండగా ఉంటారు మనందరం కూడా రేపు స్థానిక ఎలక్షన్ కూడా విజయ కేతన విగ్రేసే కార్యక్రమం చేయాలి మన నాయకుడు కేటీఆర్ గారు ఏ ఆదేశిస్తే ఆదేశాలకు అనుసారంగా మనం బిఆర్ఎస్ పార్టీ అన్ని కార్యక్రమాలు కూడా మనం మొదలు కూడా తగ్గకుండా ప్రతి కార్యక్రమాన్ని ఎందుకు తీసుకొస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను పోర్టు హామీలు అయితేనేమి ఆరు గ్యారెంటీ అయితేనేమి ఏదో భోజనం వాగ్దానం చేశారో ఆ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క బట్టలు తిండే కార్యక్రమం రచ్చబనంగా నిలబెట్టే కార్యక్రమం ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ శ్రేణి చేస్తున్నాం అనేక రకాల కేసులు కడతారు అనేక రకాల